డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలం బులుసుతిప్పలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవిన టీడీపీ వైఎస్ఆర్ పార్టీకి చెందిన యాభై మంది కార్యకర్తలు సాదరంగా ఆహ్వానించి పార్టీలోకి ఆహ్వానించిన నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థి పాలేపు ధర్మారావు. డివి నైన్ న్యూస్ తో నియోజకవర్గం కాంగ్రెస్ అభ్యర్థి ధర్మారావు మాట్లాడుతూ ముమ్మిడివరంలో కాంగ్రెస్ కు బ్రహ్మరథం పడుతున్నారు. ఇప్పుడు జరిగే ఎన్నికల్లో కాంగ్రెస్ నియోజకవర్గం నుండి భారీ మెజారిటీతో గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. మా ముమ్మిడివరం నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి శూన్యం తప్ప జరిగినది ఏమీ లేదు. ఇప్పటి వరకు ఒక్క గృహ నిర్మాణం, ఒక్క లోన్ ఇచ్చిన ఘనత ఈ ప్రభుత్వంలో లేదు. ఇక్కడ ఎమ్మెల్యేకి అభివృద్ధి అంటే తెలుసా? అభివృద్ధి గాలికి వదిలేయడం తప్ప అంటూ కాంగ్రెస్ అభ్యర్థి ధర్మారావు తెలిపారు. ఐపోలవరం మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చంటిబాబు పెయ్యలా మాట్లాడుతూ మేము ప్రజల్లోకి వెళుతుంటే ప్రజల యొక్క స్పందన చూసి కొంతమందికి ఓర్చుకోలేని పరిస్థితిగా మారిందని, ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ ను ఆశీర్వదించి మాకు ఓటు వేయాలని వేడుకుంటున్నామని అన్నారు.
మరి నాకు ఆ ప్రజల ఆదరణ ఎక్కువ ఉంది. నేను పేద ప్రజల మనిషిని, పేద కుటుంబాన్ని పుట్టిన మనిషిని, పేదవాళ్ళకి అందరికీ ఉపయోగపడేలాగా ఏర్పాటు చేస్తానని ఈ సభాపూర్వకంగా మనం చేసుకుని సెలవు తీసుకుంటాం. పాలేపు ధర్మారావు మరి నన్ను కాంగ్రెస్ గవర్నమెంట్ గుర్తించి మరి నాకు ముమ్మిడివరం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం నాకు గర్వకారణం. ఎందుకంటే ఈ రోజున నా కుటుంబ సభ్యులు కానీ మరి ఈవేళ నా ఈ ప్రధానికం కానీ నాకు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే నాకు ఈ టికెట్ ఇవ్వడం పెద్దల పూజలు మరి గౌరవనీయులు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, అలాగే మరి శర్మారెడ్డి గారు, నాకు గిడుగు రుద్రరాజు గారు ఆశీస్సులతో మరి ఈవేళ నాకు ఈ టికెట్ ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజున ఈ టికెట్ మరి కాంగ్రెస్ టికెట్ ఇవ్వడం నేను చాలా గర్వకారంగా పడుతూ నేను అంత సంతోషంగా నేను ఇరవై సంవత్సరాలు కష్టపడుతూ కాంగ్రెస్ పార్టీ టికెట్ రావాలని ఎంతో కోరుకుంటున్నాను. మరి ఈ రోజు నాకు టికెట్ ఇవ్వడం మరి ప్రజలందరూ కృతజ్ఞత తెలియజేసుకున్నాను. మరి నేను ఈ కాంగ్రెస్ టికెట్ మరి నేను పార్టీని బలోపేతం చేసి ఈ ఏళ ఈ రోజున నేను ప్రతి పేద ప్రజల దగ్గరికి వెళ్ళి గడప గడప తిరిగి ఈ పార్టీని బలోపేతం చేసి నేను ముందుకు నడిపించు నేను మరలా వీళ్ళందరినీ గె ప్రజల వద్దకే పంచిపెట్టి నేను కాంగ్రెస్ పార్టీలో విజయకేతనం ఎగరేయడానికి ముందంజలు నడుస్తున్నాను. అదే రూపంగా నాకు ఈ ఈ ఈ టికెట్ ఇచ్చినందుకు ఈవేళ పథకాలని మరి ఈవేళ మాకు మేనిఫెస్టో పెట్టారు. మేనిఫెస్టో పథకాలన్నీ నేను ప్రజలందరికీ ముందుకు పెట్టి ఈ పథకాలు అమలు చేసి రేపు వచ్చిన పేద ప్రజలకు అందరికీ ఇల్లు కట్టిస్తామని, అలాగే మరి ఈ మొన్న ప్రభుత్వం రెండు ఎవరైనా సరే ఇప్పుడు వరకు
మీ పథకాలు ఏవే పథకాలు ఆమోదించారు? ఏ పథకాలతో మీరు ముందుకెళ్ళబోతున్నారు? పథకాల పేర్లేంటి?
మా పథకాలు మాకు పథకాలు ప్ర ఐదు పథకాలు పెట్టడం జరిగింది. ఒకటి రైతు రుణమాఫీ, రెండు పక్షేత వాత పది సంవత్సరాలు గవర్నమెంట్ వచ్చిన వెంటనే కేంద్ర గవర్నమెంట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఐదు లక్షల రూపాయలు ఇంటోటికి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఉచిత విద్యుత్ ఇవ్వడం జరుగుతుంది. బస్సు ఫ్రీ ఇవ్వడంగా జరుగుతుంది మహిళలకు. అలాగే మా లక్ష రూపాయలు నెలకు ఇవ్వడం జరుగుతుంది సంవత్సరానికి. అలాగే గ్యారంటీలని మేము అమలు చేసి రేపు పొద్దున్న పే పేద ప్రజలకందరికీ ఉపయోగపడలేక మేమందరూ మేమందరూ సహాయశక్తులకు కృషి చేసి మేము కాంగ్రెస్ పార్టీని గెలిపి గెలిచిన వెంటనే ఇవన్నీ అమలు చేస్తామని, మరి అలాగే మరి ప్రతి వాళ్ళకి ఆ రోడ్లు కానీ ఇలాగా పేదవాళ్ళకి ఏదైనా ఉపయోగపడే కార్యక్రమాలు కానీ ఇంకా చాలామంది ఇబ్బందులు ఉన్నారు. హౌసింగ్ కట్టుకున్న వాళ్ళందరూ మేము అన్నిటికీ ఉపయోగపడేలాగా ఏర్పాటు చేస్తామని.